హాయ్ హలో అందరికీ, ఇది పోలి పాడ్యం వీడియో అండి. ఇంక ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇంట్లో పూజ అయ్యాక తులసమ్మ దగ్గర ఇంకా బొత్తులా వదిలేసి గుడికైతే వెళ్ళామన్నమాట. ఎందుకంటే నెలంతా చేసి స్వామివారికి స్వయం పాకం ఇవ్వాలి కదా. అయితే ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా త్రీకి లేచామన్నమాట. ఇంట్లో పూజ అంతా చేసుకొని గుడికైతే వెళ్ళాము. వెళ్ళి స్వామివారి ఇంకా అక్కడ దర్శనం చేసుకొని పంతులు గారికి అయితే స్వయం పాకం, వస్త్రదానం, దీపదానం, శాలగ్రామ దానం ఇచ్చేసి ఇంకా అక్కడ దండం పెట్టుకొని అక్కడ కూడా వత్తులు అనేవి వదిలామన్నమాట. వదిలేసి ఇంక ఇంటికి వెళ్ళి ఏదో ఒకటి ఇంకా వంట చేసుకుని తులసమ్మ దగ్గర పూజ చేసుకోవాలి కదా. మనకు వీలైనంతలో మన శక్తి కొలది ఏదో ఒకటి వండుకొని, ఎందుకంటే నెలంతా పూజ చేసుకున్నాం కనుక ఈరోజు పోలి పాడ్యమి రోజు మాత్రం ఎవరికొకరికి ఇంట్లో భోజనం పెట్టుకుంటే చాలా మంచిది. లేదంటే మనం వండిన దాన్ని ప్రసాదంగా పంచినా మంచిదే కదా. అయితే ప్రతి ఇయర్ అలాగే చేస్తాను. ఈ ఇయర్ అయితే మాత్రం ప్రసాదం అయితే తయారు చేశాను, కానీ ఎవరికి భోజనం అయితే పెట్టలేదన్నమాట. ఎందుకంటే భోజనం పెట్టి కొంచెం హడావిడి అవుతుంది, అంత పని అయితే వంట చేయలేక పెట్టలేదు. ఎందుకంటే నెక్స్ట్ డే రేపు నాకు ఏడవ శనివారం పూజ ఉందన్నమాట. ఆరు వారాలు పూర్తి అయిపోయి ఏడో వారం పూజ అయితే రేపు ఉంది. ఇంకా ఏడో వారం పూజ చేసుకొని రేపైతే భోజనం పెట్టుకొని ప్రసాదం అయితే పంచుకుందాం అనిపించింది. ఎందుకంటే రేపు ఒక చిన్న స్పెషల్ ఉందన్నమాట. రేపు ఒక స్పెషల్ డే నాకు, ఏడో శనివారం పూజ కూడా. అందుకని రేపైతే పూజ పెట్టుకొని ప్రసాదం పెట్టుకుందాం అనుకున్నాను. అలాగే మా స్వామి భిక్ష పెట్టుకుంటారు అనమాట. అది ఇంట్లో కాదు, సన్నిధానంలో. ఇంకా రేపటికి నా పూజ చేసుకొని స్వాములకి అయితే సన్నిధానంలో భిక్ష పెట్టుకుంటున్నాము. అలాగే ఇంట్లో ప్రసాదం తయారు చేసి ఇక్కడ తాంబూలం ఇవ్వాలి కదా ఏడుగురికి, అలా ఇచ్చుకొని రేపైతే ప్రసాదం పెట్టుకుందామని. ఈరోజు అయితే ఎక్కువ హడావిడి పెట్టుకోలేదన్నమాట. అందుకని సింపుల్గా నైవేద్యం తయారు చేసేసి ఇంటి దగ్గర తులసి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా గుడిలో అయితే మొత్తం దీపాలను పెట్టుకొని ఇంకా ఈ నెలంతా చేసి తాంబూలాలు ఇస్తాం కదా, తాంబూలాలు కూడా గుడిలోనే ఇచ్చేసాను. ఇంటి దగ్గర తులసి పూజ అయిపోయిన తర్వాత ఇవ్వచ్చు, లేదంటే గుడిలో ఇచ్చేయచ్చు అనమాట. నేను గుడిలోనే ఇచ్చేస్తాను. గుడిలో ఇచ్చేసి నాకు కూడా కొంతమంది తాంబూలాలు ఇచ్చారు, తీసుకున్నాను. అలాగే ఇంకా గుడిలో పూజ అంతా అయిపోయాక ఇంటికి వచ్చేసి ఇంటి దగ్గర అయితే మాత్రం పూజ అయితే బాగానే చేసుకున్నాను అనిపించింది. చాలా హ్యాపీగా అయిపోయింది. ఇంక ఈ నెలంతా ఆ స్వామివారి దయ వల్ల హ్యాపీగా అయిపోయిందండి కార్తీకం. ఇంకా మా స్వామి ఇడుములు అయ్యే వరకు కూడా అంతే హ్యాపీగా అయిపోయి మా స్వామి ఇంకా కొండకెళ్ళి హ్యాపీగా వచ్చేస్తే అక్కడితో ఇంకా ఈ ఎర్లీ మార్నింగ్ లెగడాలు పూజలు అవి ఆగుతాయి అనమాట. ఎందుకంటే ఈ రోజుతో కార్తీకం చేసే వాళ్ళకైతే అయింది, నాకైతే ఇంకో టెన్ డేస్ ఉంటుందన్నమాట. ఇంటి దగ్గర అయితే తులసి దగ్గర ఇలా పూజ చేసుకుని నిండుగా దీపాలు పెట్టుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించిందండి. కార్తీకంలో ఎంత నిండుగా దీపాలు ఉంటే అంత మంచిది కదా. నాకైతే ఎప్పుడు ఎక్కువ దీపాలు పెట్టుకుంటే ఇష్టము, కానీ నేను చేసుకోగలిగినంతలో పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే పెట్టామంటే తర్వాత వాటిని క్లీన్ చేసుకొని పెట్టుకునే శక్తి కూడా ఉండాలి కదా. అలాగే ఇలాంటి పూజల్లో మాత్రం కొంచెం ఎక్కువ దీపాలు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను. అలాగే ఇంక తులసమ్మ దగ్గర అన్నీ పెట్టి నాకు తోచినంత అలంకరణ చేసుకుని పూజ అయితే చేసుకున్నాను. ఇదండి పూల పని.